Does lot of things. అయితే మన ఫిల్మ్ ఫ్రెటర్నిటీని ఎవరిని చూసినా సరే పెద్ద భయమే ఉండదు. నేను అభిషేక్ అగర్వాల్ సార్తో డైలీ మాట్లాడతా, అందరితో ఇంటరాక్ట్ అవుతూ ఉంటా కాబట్టి ఎవరు పిచ్చలే. కానీ ఇంతమంది డిజిటల్ క్రియేటర్స్ని అంటే ఎప్పుడు దూరంగా చూడటమే కానీ, మెహబూబ్ కానీ, అక్కడ కాత్యాయని గారు కానీ.
Lokesh, we are just interrupting you, ఎందుకంటే మనకి మన విజయ్ దేవరకొండ గారు ఇక్కడికి వచ్చేసారు. యూట్యూబ్ కి ఫ్యామిలీ స్టార్, ఇన్స్టాగ్రామ్ కి the rowdy boy and Twitter కి the trend setter Vijay Deverakonda is here. Girls and boys, creators and influencers, make some noise.
I am you. I am the rowdy you. I am you. I am the rowdy you. I am you. I am the rowdy you. I am you.
I think మన ఈ జనరేషన్ చూసినటువంటి one of the biggest influencer Vijay Deverakonda అనే చెప్పాలి. తన సినిమాలు పెళ్లి చూపులు కానీ, లేదా ఆ తర్వాత వచ్చినటువంటి అర్జున్ రెడ్డి కానీ ఎలాంటి ఇంపాక్ట్ ని క్రియేట్ చేసింది జనాల మీద అని మనందరికీ బాగా తెలుసు. So here we go, we have our Vijay Deverakonda.
Rowdy is never ignored. Rowdy is hated. Rowdy is loved. Rowdy is never ignored.
Because Rowdy exists on his own rowdy terms. Speak up, rise up, stand up, rowdy.
మనందరికీ బంగారు కొండ, ఇన్ఫ్లుయెన్సర్లకి.